Hello all welcome to our YouTube channel Mom with Mrudul hi అండి మన భీమవరంలో కోస్టల్ సిటీ సెంటర్ మాల్లో అయితే రిలయన్స్ డిజిటల్స్ ఉన్న విషయం అందరికీ తెలిసిందే కానీ వాళ్ళైతే ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సందర్భంగా అయితే మనకి ఎయిటీన్త్ వరకు కూడా ఆఫర్స్ రన్ చేస్తున్నారండి సో అన్నిటిపైన అయితే ఫ్లాట్ డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి క్యాష్ బ్యాక్స్ కూడా ఉన్నాయి సో ఆఫర్స్ ఏంటో చూసేద్దాం పదండి
ఆగస్ట్ ఫిఫ్టీన్ సందర్భంగా అయితే టెన్ పర్సెంట్ ఇన్స్టెంట్ డిస్కౌంట్ ఉందండి అలానే ప్రతి ఐటెం పైన కూడా క్లియరెన్స్ సేల్ నడుస్తోంది up to sixty percent discount run అవుతోంది అనమాట అలానే ఫ్యూచర్ పర్చేస్ పైన కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ రన్ అవుతోందండి సో మనం ఎప్పటి నుంచో పర్చేస్ చేయాలి అనుకున్న కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మన దగ్గర బడ్జెట్ లేక అయితే మానేస్తాము బట్ ఇప్పుడైతే అలాంటిది ఏమీ ఇష్యూ అయితే లేదండి ఎందుకంటే మన రిలయన్స్ డిజిటల్ వాళ్ళు ఫుల్ ఆఫర్స్ అయితే కండక్ట్ చేస్తారు అలాగే క్లియరెన్స్ సేల్ కూడా ఉంది సో మనకి ఏమేమి కావాలో అవన్నీ కూడా ఇప్పుడు మనం పర్చేస్ చేసేసుకోవచ్చండి సో ఎవరు మిస్ చేయకుండా అయితే ఒక్కసారి రిలయన్స్ డిజిటల్ని విజిట్ చేసేసి ఏమేమి కావాలో ఫాస్ట్ ఫాస్ట్గా పర్చేస్ చేసేసుకోండి సో ఫ్రీడమ్ మన ఇండియాకే కాదండి freedom to save more money ఇంకా ఆఫర్స్ విషయానికి వస్తే మనకి మొబైల్స్ కూడా ఫుల్ ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి సో మనకి అలానే ఇక్కడ మనకి హెడ్సెట్స్ కూడా ఉన్నాయి అవి కూడా ఫుల్ ఆఫర్స్ అయితే పెట్టారనమాట వీళ్ళు స్మార్ట్ వాచెస్ పైన కూడా ఫుల్ ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి ఇప్పుడైతే ట్రెండింగ్ కదా సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి పర్చేస్ అయితే చేసేసుకోండి మంచి బడ్జెట్లో అయితే వస్తున్నాయన్నమాట అలాగే ల్యాప్టాప్స్ ల్యాప్టాప్స్ విషయానికి వస్తే మనకి వన్ ల్యాక్ ఉన్న ల్యాప్టాప్ అయితే ఇప్పుడు ఓన్లీ థర్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ అయిపోయాయి సో ఇప్పుడు ఇంజనీరింగ్ చదివే పిల్లలు లేదంటే ఎవరికైనా సరే laptop mandatory so thirty thousand నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉందండి సో వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసేసుకోండి ల్యాప్టాప్స్లో కూడా మనకి ఇక్కడ అన్ని అవైలబుల్లో ఉన్నాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసి టీవీ దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి టీవీ అయితే మ్యాండేటరీ అనమాట అందరి ఇళ్ళల్లోని సో ఇదైతే మనకి స్మార్ట్ టీవీ వస్తుందండి అలాగే మనకి లెవెన్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది అలానే మనకి టీవీల పైన కూడా క్లియరెన్స్ సేల్ నడుస్తోందండి అలాగే సెలెక్టెడ్ క్రెడిట్ కార్డ్స్ అలాగే డెబిట్ కార్డ్స్ పైన కూడా మనకి ఎక్స్ట్రా ఆఫర్స్ కూడా ఉన్నాయి అలానే మనకి వీళ్ళు క్యాష్ బ్యాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఇంకా అలాగే ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందన్నమాట అలానే టీవీ కొనుక్కున్నాము అంటే మనకి స్పీకర్స్ కూడా మ్యాండేటరీ కదండి కొంతమందికి స్పీకర్స్ అయితే చాలా ఇష్టం అనమాట వాటిపైన కూడా మనకి forty two percent off thirty eight percent off అయితే రన్ అవుతున్నాయి సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి అయితే పర్చేస్ చేయండి మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు అయితే టైం ఉంది స్పీకర్స్లో కూడా వీళ్ళ దగ్గర వేరియస్ టైప్స్ ఆఫ్ స్పీకర్స్ ఉన్నాయండి మన రూమ్కి తగ్గట్టుగా మనకి ఎలాంటి స్పీకర్స్ కావాలి అంటే అలాంటివన్నీ కూడా వీళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తున్నారు సో నెక్స్ట్ వచ్చేసి మనం ప్రింటర్స్ ప్రింటర్స్ కూడా ఆఫీస్ వాళ్ళకి చాలా యూజ్ అవుతాయండి మనకి ఆన్లైన్లో కూడా చాలా రేట్సే ఉన్నాయి బట్ వాటిపైన కూడా వీళ్ళు మనకి స్పెషల్ డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారు ఇంకా నెక్స్ట్ అయితే మనం మెయిన్ ఇంపార్టెంట్ ఐటమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదామండి లేడీస్ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ అయ్యే ఐటమ్ అనమాట వాషింగ్ మిషన్స్ వాషింగ్ మిషన్స్ పైన కూడా మనకైతే మంచి మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయండి టాప్ లోడ్ అయినా సరే ఫ్రంట్ లోడ్ అయినా ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వాషింగ్ మిషన్స్ కొంటే మనకి మిక్సీలు లేదంటే కరెంట్ స్టవ్స్ ఏ అయినా ఫ్రీగా అయితే వీళ్ళు ఇస్తున్నారనమాట సో ఫాస్ట్ ఫాస్ట్గా ఎవరికైతే వాషింగ్ మిషన్స్ లేవో ఫాస్ట్గా వెళ్ళి కొనేసుకోండి మనకి మిక్సీ లేదంటే కరెంట్ స్టవ్ ఫ్రీగా వచ్చేస్తుంది ఇంకా వాషింగ్ మిషన్స్ మీద కూడా మనకి క్లియరెన్స్ సేల్ నడుస్తుంది up to eighteen percent off అయితే రన్ అవుతోందండి.
డిజిటల్లో ఏది చూస్తున్నా మనకి ఇంట్లో యూస్ఫుల్ ఐటమ్ లాగానే కనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి వాటర్ ప్యూరిఫైయర్. ఇది లేకపోతే ఈ రోజుల్లో మనకి అస్సలు నడవదనమాట, మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిక్సీ అనమాట. మిక్సీలు కూడా మనకి డిస్కౌంట్స్ అయితే రన్ అవుతున్నాయి. అలానే మిక్సీలు కూడా వీళ్ళ దగ్గర మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. ట్రాన్స్పరెంట్వి కూడా ఉన్నాయన్నమాట. సో చూడ్డానికి చాలా క్యూట్గా ఉన్నాయి ఒక్కొక్కటిని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి హీటర్స్ అలాగే ఏసీస్ కూడా చాలా ఇంపార్టెంట్ ఇంట్లోకి. అలాగే కొత్తగా ఇల్లు కట్టుకున్నామంటే ఖచ్చితంగా హీటర్ పెట్టుకుంటాము, అలాగే ఏసీలు కూడా మొత్తం ప్రొవైడ్ చేసుకుంటాము. సో వాటి మీద కూడా క్లియరెన్స్ సేల్ నడుస్తుంది. అలాగే వీళ్ళ దగ్గర ప్రతి కంపెనీ కూడా ఉందండి. సో ఎవరికి నచ్చిన కంపెనీ అయితే వాళ్ళు తీసుకోవచ్చు. మన ఆంధ్రాలో ఉన్న ఎండలకైతే ఖచ్చితంగా ఏసీ అయితే ఉండాలండి. సో వీళ్ళు క్లియరెన్స్ సేల్ పెట్టారు, up to fifty percent off అయితే నడుస్తోంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జెస్ అనమాట. ఫ్రిడ్జ్లు కూడా మనకి సింగిల్ డోర్ ఉన్నాయి, డబల్ డోర్ ఉన్నాయి. వీటిపైన కూడా క్లియరెన్స్ సేల్ పెట్టారండి. అలాగే cash back seven thousand five hundred నుంచి కూడా ఉంది. ఎవరి ఫ్రిడ్జెస్ అన్నా పాత అయిపోతే మాత్రం ఖచ్చితంగా మన రిలయన్స్ డిజిటల్ వాళ్ళని అయితే విజిట్ చేయండి. సో వీళ్ళు మనకి మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టారు ఫ్రిడ్జెస్ మీద కూడా. సో ఎప్పటి నుంచో డబుల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకుందాం అనుకుంటున్నారా? సో ఖచ్చితంగా అయితే మీరు కోస్టల్ సిటీ సెంటర్ మాల్కి అయితే వచ్చేసి మన రిలయన్స్ డిజిటల్ వాళ్ళ దగ్గరికి వచ్చి అయితే పర్చేస్ చేసేసుకోండి. క్లియరెన్స్ సేల్లో మనకి తక్కువ రేట్కి డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కూడా వచ్చేస్తుంది. సో ఇంకా సింగిల్ డోర్ ఫ్రిడ్జెస్ అయితే మనం పక్కన పెట్టేయచ్చు అని అనుకుంటున్నాను. ఫ్రిడ్జెస్లో కూడా వీళ్ళ దగ్గర various types of colour combinations కూడా ఉన్నాయండి. సో మంచి డీసెంట్ లుక్ ఉన్నాయన్నమాట. సో చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రిడ్జెస్ అయిపోయినాయి కాబట్టి స్టవ్స్ దగ్గరికి వెళ్ళిపోదాము. సో ఇంకా స్టవ్ అయితే మనకి వెరీ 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 మ్యాండేటరీ అండి. ఇది లేకపోతే మనకు ఫుడ్ లేదని చెప్పుకోవాలి. సో వీటిల్లో కూడా వీళ్ళు మంచి మంచి క్లియరెన్స్ సేల్ ఆఫర్స్ అయితే పెట్టేశారనమాట. ఇండక్షన్ స్టవ్స్ ఉన్నాయి, నార్మల్ స్టవ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఓవెన్స్. ఈ రోజుల్లో అందరూ కూడా కేక్ బేకింగ్స్ అన్నీ చేసుకుంటున్నారు. సో కంపల్సరీ మన ఇళ్ళల్లో ఓవెన్ కూడా ఉండాలి, మైక్రోవేవ్ ఉండాలి. సో వాళ్ళు వాటి మీద కూడా మంచి క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేశారు. సో చిన్న వాటి నుంచి పెద్దవి కూడా ఉన్నాయండి. ఓవెన్ అంటే ఆల్మోస్ట్ అందరికీ ఇష్టమేనండి, ఎందుకంటే మంచి మంచి వెరైటీస్ చేసుకోవచ్చు. సో మంచి బేకింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పటి వరకు అయితే కాస్ట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి చాలామంది కొనుక్కోరు, బట్ ఇప్పుడైతే మనం మంచిగా పర్చేస్ చేసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ పర్సనల్ కేర్స్ కూడా ఉన్నాయి లేడీస్కి అలాగే మెన్కి కూడా. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నానండి. ఎవరెవరికి ఏమేమి కావాలో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి అయితే పర్చేస్ చేసేసుకోండి మన రిలయన్స్ డిజిటల్స్లో అయితే. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అలాగే రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, చాలామందికి అయితే యూజ్ అవుతుంది. So please subscribe to our YouTube channel Mom with Mrudul. Thank you all.